వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా only for God.
Welcome to only for God. మీరు చూస్తున్నారు బక్తుల జీవితాలు ep4. ఈ ఎపిసోడ్లో అబ్రహాం గారి గురించి సెకండ్ పార్ట్లోకి వెళ్దాం. లాస్ట్ పార్ట్లో అబ్రహాం గురించి పార్ట్ 1 చెప్పుకున్నాం. సో అబ్రహాం గారి గురించి పై పైన చెప్పాం. జస్ట్ ఆయన పేరేంటి, ఆయన ఎందుకు విశ్వాస తండ్రి అయ్యాడు, ఆయన చేసిన పని ఏంటి, దేవుడు ఆయన ఎందుకు ప్రేమించాడు, ఈ మాత్రం మాట్లాడుకున్నాం. మరి ఈ ఎపిసోడ్లో అబ్రహాం గురించి డీటెయిల్గా జీవితంలో ఆయన అడుగు మీద అడుగు ఎక్కడెక్కడ వేసాడని తెలుసుకుందాం, సరేనా? ఓకే, ప్రేయర్ చేసుకుందాం. మౌలిక ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, గతకాలం కాచి కాపాడి సేవకుల నుంచి తండ్రి, ఈ సమయాన తండ్రి నీ మాటలు చెప్పడానికి తండ్రి చక్కటి అవకాశం మా ప్రసాదించినందుకు నీకే కృతజ్ఞతలు చేస్తున్నాం తండ్రి. నాయనా, చెప్పబడిన దీవించిన తండ్రి, నా మాటలు వాడుకుని తండ్రి, ప్రతి తండ్రి నీ నామ ఘనతకి మాత్రమే వాడువాడులాగా సహాయం చేయండి తండ్రి. ఆది నుంచి అంతం వరకు నీవే సహాయం చేయమని, ప్రతి కార్యక్రమం తండ్రి మా ద్వారా ఏవైతే జరిగిస్తున్నాయో తండ్రి, మీ సహాయం మీ ప్రేరేపణ తలంపులతో జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వీడియోలో అబ్రహాం గారి గురించి మాట్లాడుకున్నాను, ముందే చెప్పాను. సో అబ్రహాం గారు, మీకు అబ్రహాం అనే పేరు వినగానే మీకు గుర్తు రావాల్సిన బైబిల్లో సందర్భాలు ఏంటంటే ఆదికాండం 11వ అధ్యాయం నుంచి 24వ అధ్యాయం వరకు. మీకు అబ్రహాం అనే పేరు మీరు గుర్తు రాగానే జీవితం అనగానే ఆదికాండం ఎతకాలి. అంటే అబ్రహాం గారి గురించి మీరు ఎతకాలంటే ఆదికాండంలో ఎతకాలి, మత్తయి సువార్త ఎతకూడదు. సో కొంచెం బేసిక్స్ అనమాట, గుర్తుపెట్టుకోవాలి. 12వ అధ్యాయం నుంచి 25వ అధ్యాయం వరకు అబ్రహాం గారి గురించి ఉండిద్ది. సో ఈ ఎపిసోడ్స్లో 11 నుంచి 25 దాకా ప్రతి పాయింట్ని మనం క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకుందాం. సో 11వ అధ్యాయం మొదటి వచనంకి వెళ్దాం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరమని చూపించు దేశంలోకి వెళ్ళమని అబ్రహాం గారు చెప్తారు. అబ్రహాం గారు దేవుడు ఏం చెప్తారంటే నీ తండ్రి ఇంటి నుంచి వెళ్ళమని చెప్తాడు. లాస్ట్ వీడియోలో ఆ విషయం మాట్లాడాను, ఇప్పుడు పై పైన చెప్తాను. అయితే ఈ తండ్రిలు ఎక్కడ ఉంది కదా, తండ్రి ఇంటిని విడిచి వెళ్ళమన్నాడు కదా, ఈ తండ్రిలు ఎక్కడుంది అని చూస్తే యెహోషువ గారు ఎప్పుడంటే యుద్ధాలు అయిపోయిన తర్వాత ఇజ్రాయేల్తో కూర్చొని మాట్లాడతాడు. మోషే గారి గురించి, అలాగే అబ్రహాం గారి గురించి, మిగతా అందరి గురించి మాట్లాడతా ఈ మాట చెప్తారు. యెహోషువ 24వ అధ్యాయము 2వ వచనము.
ఇజ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆ కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాము, జాగ్రత్త చదవండి, అనగా అబ్రహామునకు తండ్రి అయిన తేరాహు కుటుంబీకులు నది కింద నుండి యూఫ్రటీస్ అని ఉంటుంది. నది పక్కన యూఫ్రటీస్ అని ఉంటుంది. అంటే నది ఏ నది? ఆ నది పేరు యూఫ్రటీస్. తేరాహు అంటే చెప్పాను కదా, తేరాహు అంటే ఎవరు? అబ్రహాము తండ్రి పేరు తేరాహు. ఈ తేరాహు కుటుంబం ఎక్కడుందంటే యూఫ్రటీస్ దగ్గర ఉంది. ఈ యూఫ్రటీస్ ఏది? యూఫ్రటీస్ ఎక్కడ ఉందంటే అది చూడండి, చదవండి. అద్దరిని నివసించి ఇతరుల దేవతను పూజించిరి. జాగ్రత్తగా అర్థమైంది ఏంటంటే అబ్రహాము తండ్రి పేరు తేరాహు. ఈ తేరాహు కుటుంబం అంతా యూఫ్రటీస్ నది దగ్గర నివసిస్తుంది. అయితే నివసిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇతర దేవతలు పూజిస్తారు అని ఉంది. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుల దేవుడైన యెహోవాను తోడుకొని వచ్చి కనాను దేశమంతటా సంచరింపజేసి అతనికి సంతానం విస్తరింపజేసింది. అంటే అక్కడెక్కడో ఉన్న అబ్రహాముని దేవుడు తోడుకొని వచ్చి కనాను దేశం ఇస్తానని చెప్తాడు కదా. లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నాం. సో ఎక్కడ ఉంది? యూఫ్రటీస్ నది పక్కన అన్నాడు. ఆ యూఫ్రటీస్ నది ఎంత ఉంటుంది చెప్పండి? పైనుంచి కింద దాకా ఉండేది యూఫ్రటీస్ నది. మ్యాప్లో వేస్తుంది చూడండి. అక్కడ నుంచి ఎక్కడ ఉన్నాడు అబ్రహాం అంటే జాగ్రత్తగా చూస్తే. అలాగే ఆది కాండం 11వ అధ్యాయంకి వచ్చేద్దాం మళ్ళీ. 11వ అధ్యాయము 28వ వచనం. హారానును తాను పుట్టిన దేశమందలి కల్దీయుల ఊరును, కల్దీయుల ఊరు పట్టణములు. చూడండి, ఊరు, ఆ ఊరు పేరు ఊరు అనమాట. అయితే ఆ ఊరు పట్టణంలో నుంచి ఏమవుతుందంటే అబ్రహాం గారి తండ్రి కానానికి వెళ్దామని బయలుదేరుతారు. కానానికి అబ్రహాము, చూడండి జాగ్రత్తగా ఆలోచించండి, అబ్రహాము గారి తండ్రి కుటుంబీకులైన లోతును, శారాని అండ్ హారాను వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని ఎక్కడి నుంచి అంటే ఈ యూఫ్రటీస్ నది దగ్గర ఉన్న ఊరు దేశం నుంచి ఈ కనాను దేశానికి వెళ్ళాలని ప్రయాణం అవుతారు. అయితే కనాను దేశానికి ప్రయాణమయ్యే సమయంలో ఓ చోట ఆగిపోతారు. అదే హారాను. ఆ చోట పేరు హారాను. చదవండి. కల్దీయుల ఊరు పట్టణములలో తన తండ్రి అయిన తేరాహు కంటే ముందుగా మృతి పొందిన ఎవరు? హారాను అనే వ్యక్తి. ఎవరు? హారాను ఎవరంటే అబ్రహాం గారి సహోదరుడు, తండ్రి కంటే ముందు చనిపోయాడంట. ఓకే, 29. అబ్రహాము నారహును వివాహం చేసుకొని, అబ్రహామును అంటే అబ్రహాముకి ఇంకో తమ్ముడు ఉన్నాడు, ఓ తమ్ముడు చనిపోయాడు, ఇంకో తమ్ముడు ఉన్నాడు. వాళ్ళ ఇద్దరు వివాహం చేసుకున్నారు. అయితే అబ్రహాము భార్య పేరు శారాయి, నారాహు భార్య పేరు మిల్కా. ఆమె మిల్కాను ఇస్కాకును తండ్రి అయిన హారాను కుమార్తె. చూడండి, ఇవన్నీ కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటాయి.
జాగ్రత్తగా చదివితే అర్థమైద్ది. ఆయన మనకు అవసరం లేదు. ఇప్పుడు మనకు కావాల్సిన అబ్రహాము, మిగతా వాళ్ళు మనకెందుకు? అబ్రహాము కావాలి, అబ్రహాంతో ప్రయాణం చేసిన వాళ్ళు కావాలి. ఇప్పుడు అబ్రహాంతో వెళ్ళిన వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. సరే, గొడ్రాలై ఉండడానికి పిల్లలు లేరు, సంతానం లేదు. 31 తేరాహు చూడండి జాగ్రత్తగా. తేరాహు తన కుమారుడు అబ్రహామును, తన కుమారుడు అబ్రహామును, తన కుమారుని కుమారుడును, కుమారుని కుమారుడు ఎవరు? లోతు గారి గురించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు. కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును తన కుమారుడగు అబ్రహాము భార్యని అంటే కోడల్ని సారాయిని తీసుకొని కానానుకు వెళ్ళుటకు కల్దీల ఊరును పట్టణములో నుండి వారితో కూడా బయలు వెళ్ళెను. కానానుకు వెళ్ళుటకు అంటే వీళ్ళందరూ డెస్టినేషన్ ఏంటంటే కానానుకు వెళ్ళడానికి, ఊరు నుంచి, ఊరు అనే పట్టణం నుంచి కానానుకు వెళ్ళడానికి స్టార్ట్ అయ్యి వెళ్ళారు. ఇది మనకు అర్థమైంది. కానీ ఈ వెళ్ళే వాళ్ళు ఎక్కడ అయిపోయారు అంటే ఆ ఊరు నుంచి కానానికి వెళ్ళే ప్రయాణంలో వాళ్ళు ఎక్కడ ఆగిపోయారు అనమాట. అవి ఎక్కడ ఆగిపోయారు అని చూస్తే 32వ వచనం, తేరాహు బ్రతికిన దినములు 200 సంవత్సరాలు, తేరాహు హారానులో మృతి పొందెను. అంటే తేరాహు గారు హారానులో మృతి పొందుతారు. తేరాహు గారు హారానులో మృతి పొందుతారు. జాగ్రత్తగా రండి. అబ్రహాము గారు వాళ్ళ తండ్రి తేరాహు హారాను అనే ప్రదేశంలో మృతి పొందుతారు. అయితే మృతి పొందిన తర్వాత దేవుడు అబ్రహాముతో మాట్లాడి వీళ్ళంతా బ్యాచ్ అంతా హారాన్లో ఉన్నారు. మ్యాప్లో చూపిస్తాను చూడండి. ఊరు నుంచి హారానుకు వచ్చారు. హారాన్లో ఉన్నప్పుడు దేవుడు అబ్రహాంతో మాట్లాడతాడు. ఈ బ్యాచ్ మొత్తం ఎక్కడికి వెళ్ళాలని ప్లాన్ వేశారంటే కానానికి వెళ్ళాలని ప్లాన్ వేశారు. కానీ వాళ్ళ తేరాహు చనిపోయాడు, వెళ్ళక ముందే చనిపోయాడు అనమాట. అయితే దేవుడు మాట్లాడి అబ్రహాముని కానానికి వెళ్ళమని చెప్తాడు. అంటే దేవుడి పేరు ఎప్పుడు నేను చూపించే దేశానికి వెళ్ళమని చెప్తాడు. అయితే అబ్రహాం దేవుడు నమ్ముతాడు. అది ఏదో నీతికి ఎంచబడింది, చాలాసార్లు చదువుకుంటాం మనం. అయితే ఇప్పుడు ఆ విషయం గురించి చెప్పట్లేదు, అబ్రహాం జీవితం గురించి చెప్తున్నాం, ఏమేం జరిగిన సందర్భాల గురించి. కాబట్టి అబ్రహాం మొదట ఊరిలో ఉన్నాడు, ఊరు అనే ప్రదేశంలో ఉన్నాడు. తర్వాత హారానికి వెళ్ళాడు. ఎక్కడ? తండ్రి మృతి పొందాడు కదా, ఒకటి ఊరు, సెకండ్ హారాను. హారానులో నుంచి దేవుడు మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు అని మనం చేస్తే చూద్దాం. మరి అబ్రహాంతో కూడా లోతు కూడా వెళ్తాడండి. అబ్రహాంతో కలిసి లోతు కూడా ప్రయాణం వెళ్తాడు. అయితే హారాన్ నుంచి అబ్రహాం గారు 10, 11, 12వ అధ్యాయం 6వ వచనం చూద్దాం. అప్పుడు అబ్రహాము షెకెము నందలి ఒక స్థలము దాకా, అంటే షెకెము, ఈ షెకెము ఎక్కడుంది? ఈ షెకెము కానాన్లో ఉంది. ఓకేనా? ఈ షెకెము చూడండి, హారాన్లో ఉన్నాడు. దేవుడు వెళ్ళమని చెప్పాడు, మొత్తం సర్దుకున్నాడు. లోతు గారిని, పశువుల్ని, దాసుల్ని, దాసురాల్ని అందరిని తీసుకొని చెప్పి కానానికి వెళ్తాడు. కానానులో ఏ ఊరు వెళ్ళాడంటే షెకెముకి వెళ్తాడు. చూడండి ఆరో వచనం. అప్పుడు అబ్రహాము షెకెము నందలి ఒక స్థలము దాకా ఆ దేశం సంచారం చేసి మోరే దగ్గర ఉన్న సింధు వృక్షం అంటే మొత్తం చదవట్లేదు, ఆ ప్లేస్ గురించి చదువుతున్నా. అప్పుడు అబ్రహాము షెకెముకు వెళ్ళాడు. అంటే అబ్రహాము షెకెముకు వెళ్ళాడు. ఫస్ట్ ఊరు, తర్వాత హారాను, తర్వాత షెకెము. ఈ షెకెము ఎక్కడ ఉంది? కానాన్లో ఉంది. ఊరు ఎక్కడ ఉంది? కల్దీయుల దేశం. ఇప్పుడు మెసొపొటేమియా అంటాం, మెసొపొటేమియా అంటారు, కల్దీయుల దేశం అది. ఇప్పుడు హారాన్లోని హారాను ఫస్ట్ ఊరు హారాను, తర్వాత షెకెము. ఓకేనా? తర్వాత అబ్రహాం గారు షెకెము నుంచి కూడా వేరే మిగతా ప్లేస్కి వెళ్తారండి. అందుకని చెప్పాను కదా, అడుగు మీద అడుగేసి చెప్తాను నేను, ఏం అడుగేసాను. అయితే ఈ షెకెము నుంచి అబ్రహాం గారు ఎక్కడికి వెళ్తారంటే బెతేలుకి వెళ్తారు. బెతేలుకి అండ్ హాయికి మధ్యలో ప్రదేశం, బెతేలుకి హాయికి మధ్యలో ప్రదేశం ఉంటుంది. చదువుదాం చూడండి, 8వ వచనం. అక్కడ నుండి, ఎక్కడ నుండి? షెకెము నుండి అతడు బయలు వెళ్ళి బెతేలుకు తూర్పు తట్టున కొండకు చేరి ఆ అచ్చట బెతేలునకు తూర్పు తట్టున హాయికిని మధ్యన, అంటే బెతేలుకిని హాయికిని మధ్యన గుడారము వేసి అక్కడ ఉన్నాడు. అంటే అబ్రహాం గారు షెకెం తర్వాత ఎక్కడికి వెళ్ళారంటే బెతేలుకి అండ్ హాయికి మధ్యలో గుడారం వేసుకొని ఉన్నారు అని చదువుకున్నాం. అయితే ఇదే సందర్భంలో నుండి ఎక్కడ నివసిస్తూ ఉంటాడు. నివసిస్తూ ఉండంటే ఒక కరువు వచ్చింది, కానాన్ దేశంలో కరువు వచ్చింది. ఈ కరువు రావడం వల్ల అబ్రహాం గారు ఐగుప్తుకి వెళ్తారు. అబ్రహాం గారు ఐగుప్తుకి వెళ్తారు. మీకు కన్ఫ్యూజన్ లేదు, మళ్ళీ చెప్తాను చూడండి. ఫస్ట్ ఊరు, తర్వాత హారాను, తర్వాత షెకెము, షెకెము తర్వాత బెతేలికి హాయికి మధ్యలో ప్రదేశంలో టెంట్ వేసుకుని ఉంటాడు, గుడారం పెట్టుకుని ఉంటాడు. అయితే ఈ గుడారం పెట్టుకున్న సమయంలో అతనికి దేశంలో కరువు వచ్చింది. ఆ కరువు రావడం వల్ల ఈ ఐగుప్తుకి వెళ్ళే ప్రయాణం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చెప్పాను కదా, చెప్తాను ఇప్పుడు. ఆదికాండము 12వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు ఆ దేశం ముందు కరువు వచ్చును. ఏ దేశం ముందు? కానాన్ దేశం ముందు. ఆ దేశం అంటే అబ్రహాం గారు ఎక్కడ ఉన్నారు? కానాన్ దేశం. ఇప్పుడు ఆ దేశం ముందు కరువు వచ్చును. ఆ దేశంలో కరువు భారముగా నున్నందున అబ్రహాము ఐగుప్తుల దేశంలో నివసించుటకు అక్కడి నుండి వెళ్ళెను. అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్యైన శారాతో, ఇదిగో నేను చక్కని దాని. అబ్రహాం గారు తన భార్య అయిన శారాయితో మాట్లాడతారు. ఏమని మాట్లాడతారంటే చూడండి, ఇదిగో నేను చక్కని దానివని నేను ఎరుగుదును, ఐగుప్తులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి, అంటే ఈ శారా చక్కనిదంట, అంటే అందంగా ఉన్నది, ఈ అందరినీ చూసి ఐగుప్తులు ఏం చేస్తారంటే అబ్రహాం గారు చంపేస్తారేమో అని చెప్పి అబ్రహాం గారు ఒక ప్లాన్ వేస్తారు. శారాయితో ఏమని చెప్తారంటే, నీవు నన్ను సహోదరుడు లేకపోతే అన్నా అని పిలువు, అంటే నీకు నాకు రిలేషన్ హస్బెండ్ అండ్ వైఫ్ కాదు, బ్రదర్ అండ్ సిస్టర్ అని చెప్పు అని చెప్తారు. అలాగే చెప్తాడు కూడా. చూడండి కింద చూద్దాం.
13, నీ వలన నాకు మేలు కలిగినట్టు, అంటే నీ వల్ల నాకు అపాయం కలగకూడదు, నీ వల్ల నాకు మేలు కలిగినట్టు, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్టు, నిన్ను బట్టి ఇప్పుడు నువ్వు భార్య అని చెప్పావు అనుకో, ఏం చేస్తారు? నన్ను చంపేసి నిన్ను వశం చేసుకుంటారు. కాబట్టి నేను బతుకుండాలంటే నువ్వేం చెప్పాలంటే భార్య కాదు, సహోదరుడు సహోదరులు ఇద్దరు రిలేషన్షిప్ అది అని చెప్పాలి అని అబ్రహాం గారు ప్లాన్ వేస్తారు. ఎక్కడికి వెళ్ళే ముందే. 14, అబ్రహాం ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఈ స్త్రీ మిక్కిలి సౌందర్యవంతుడు అని చూచి, చూడండి శారాయి ఎలా ఉందంటే మిక్కిలి సౌందర్యవంతురాలంట. మిక్కిలి సౌందర్యం అంటేనే మనం చూస్తాం, సోషల్ మీడియాలో బాగా చేస్తారు, బాగా రీల్స్ పెడతారు. చాలా మిక్కిలి సౌందర్యం అంటే అసలు ఎవరు కూడా భూమి మీద ఉండరు. మిక్కిలి సౌందర్యం అప్పుడు శారా లాగిందో మరి. అప్పుడు మిక్కిలి సౌందర్యంగా ఉన్న శారాయిని ఐగుప్తులు చూసి, మిక్కిలి సౌందర్యంగా ఉన్న శారాయిని ఐగుప్తులు చూసి అడుగుతారు ఏమని, ఈ స్త్రీ ఎవరు అంటే ఏం చెప్తారంటే ఏ సహోదరుడు సహోదరు అని వాళ్ళు చెప్పేస్తారు. అయితే 15, ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. అంటే ఆ స్త్రీ ఎవరు? ఆ స్త్రీ ఎవరు? శారాయి అంట. ఫరో ఇంటికి తేబడిందంట. ఎందుకు తేబడిందంటే మిక్కిలి సౌందర్యం ఉంది కదా, ఎవరెవరు సౌందర్యం కూడా రాజు వాళ్ళు తీసుకుంటాడు అంతే కదా. రాజు చెప్పింది దేశంలో జరిగింది కాబట్టి వాళ్ళు వెళ్ళిన దేశం ఎవరిది? ఐగుప్తు దేశం. ఐగుప్తు దేశంలో రాజు ఎవరంటే ఫరో. ఫరో ఇంటి ఎదుటకి తీసుకెళ్తే ఆ ఫరో అని పొగిడితే ఇంకా ఫరో ఇంటికి తీసుకెళ్లారంట. ఫరో ఇంటి తెడబను. 16, ఆమె ఎదురును బట్టి అబ్రహాముకు మేలు చేశాను, అందువలన అతనికి గొర్రెలను, ఇప్పుడు అబ్రహాముకి గొర్రెలను, గుడ్లను, మగ గాడిదలను, దాసులను, పనికత్తెలను, ఆడగదులను అందరూ ఇవ్వబడిన. అబ్రహాముకి ఈమెను బట్టి ఎన్ని ఇచ్చారంట. అయితే యెహోవా అబ్రహాము భార్య అయిన శారాని బట్టి ఫరో ఇంటి వారిని అందరినీ మహావేదనకు గురి చేశాడంటే అబ్రహాము భార్య పేరు శారై చెప్పాను కదా. అయితే ఈ అబ్రహాము భార్య వల్ల ఫరో ఇంట్లో మహావేదన, మహాఘోరం కలిగిందంట. ఎవరికి? ఫరో ఫ్యామిలీ మొత్తానికి. వీళ్ళు ఎందుకని పరిశీలిస్తే అర్థమైంది కదా. ఇప్పుడు ఒకరు మన ఇంట్లోకి వచ్చారు, వాళ్ళ వల్ల మన నష్టం వచ్చింది, లేకపోతే మన ప్యాకెట్లు మొత్తం బిస్కెట్ ప్యాకెట్ తినేస్తున్నారు అంటే మన నష్టం వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే మనకు అర్థమైద్ది ఎవరి వల్ల నష్టం వచ్చిందని. లేకపోతే వాళ్ళు మన ఇంటికి రావడం వల్ల కరెంట్ బిల్ పెరగడం కానీ, లేకపోతే గ్యాస్ బిల్ పెరగడం కానీ, వాటర్ బిల్ పెరగడం కానీ చాలా వచ్చింది. అప్పుడు మనకు అర్థమైద్ది, ఈడు వస్తేనే మన ఇంట్లో ఎలా అయిద్దిరా, ఈడు వెళ్ళిపోతే మనకేం అవుదరా, ఈ రావడం వల్లనే కారణం ఇది అని చెప్పి ఫరో కుటుంబంలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది. అయితే వాళ్ళు పరిశీలిస్తారు, ఎందుకు మన కుటుంబానికి ఇలా జరిగిందంటే, ఓ ఇదిగో శారా అని మనం తెచ్చుకున్నాం, ఎందుకు తెచ్చుకున్నాం, మనం తెచ్చుకుంది కరెక్టేనా, సహోదరులే కదా అని పరిశీలిస్తే ఇప్పుడు చదువుదాం.
18. అప్పుడు ఫరో అబ్రహామును పిలిచి, ఈ నాకు చేసినదేమిటి, ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు? ఫరో అబ్రహాం పిలుస్తాడు. పిలిచి ఏం చెప్తాడంటే, ఈ సారాయి నీ భార్య నాకెందుకు చెప్పలేదు? సహోదరులు ఎందుకు అబద్ధం ఆడితివి? నా మీద ఇంత ఎంత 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 తెగించావు, ఎంత ధైర్యం చేసావు నువ్వు? రాజు కదా, రాజు డైరెక్ట్గా ఏమొస్తాడు, ఎంత ఎంత తెగించారా మీరు, ఎంత తప్పు చేశారు నా మీద, బతకూడదా, నేను వేసేయాలరా, పంపించేయండి రా అట్లా రాజు మాట్లాడతాడు. ఇంత తప్పు చేసావు నా మీద. అయితే 19 ఎండింగ్లో ఫరో మాట్లాడతాడు, ఇదిగో నీ భార్య, ఈమెను తీసుకొని పొమ్ము, ఈమె తీసుకొని పొమ్మని చెప్పాను. మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున అతడు వారిని అతని భార్యని కలిసి కలిగిన సమస్తను పంపివేసిరి. అంటే ఇప్పుడు అబ్రహాం గారు ఐగుప్తులకు వెళ్తారు. ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత ఈ డిస్కషన్ జరిగిద్ది ఫరోకి, అబ్రహాంకి భార్యకి. ఏమని జరిగిద్ది, నువ్వు నీకు నా రిలేషన్షిప్ వైఫ్ అండ్ హస్బెండ్ కాదు, సహోదరి సహోదర రిలేషన్షిప్ అని ఫరో చెప్పని చెప్తారు. ఫరోకి చెప్తే వాళ్ళ అధిపతులు వస్తారు, ఏమో చాలా చక్కనిదంట, చక్కనిది కాబట్టి ఫరో ఇంటికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో అపాయం జరిగిద్దంటే నష్టం వచ్చింది. నష్టం రావడం వల్ల ఫరో అబ్రహాం గారిని పిలిచి ఏమని చెప్తారంటే, ఎందుకు ఇంత తెగించావు నా మీద, ఎంత ఎందుకు తెగించావు అని చెప్తే, ఇంకా ఫరో ఏం చేస్తాడంటే, ఇదిగో నీ భార్యని తీసి పంపించేస్తాడు వాళ్ళిద్దరిని. వాళ్ళ ప్రజలకు ఆజ్ఞాపిస్తారు, లేదు పంపించేయండి మన దగ్గర ఉండడానికి వీల్లేదు, వీళ్ళ వల్ల వాళ్ళు బాగా నష్టం వస్తుందని చెప్పి పంపిస్తారు. అయితే అక్కడి నుంచి అబ్రహాం గారు ఎక్కడికి వెళ్తారంటే మళ్ళీ కానానికి వచ్చేస్తారు. బ్యాక్ టు కానాన్. కానాన్ నుంచి ఐగుప్తుకి వెళ్ళారు, మళ్ళీ కానానికి వస్తారు. అది చూద్దాం 13వ అధ్యాయం 1వ వచనం. అబ్రహాము తనకు కలిగిన సమస్తము, తన భార్యను, తనకున్న లోతును, అంటే ఈ చూడండి ఇక్కడ సిచ్యువేషన్లో లోతు గారి పేరు మెన్షన్ చేయబడినప్పటికీ ఐగుప్తులో లోతు గారు లేనప్పటికీ లోతు గారు ఉన్నారు, పక్కన ఉన్నారు, ఇక్కడ సిచ్యువేషన్లో లేరు. అంటే ఆయన డైలాగులు లేవు, కానీ స్టోరీలో ఉన్నాడు లోతు గారు. ఇప్పుడు లోతు గారు అని పేరు వస్తుంది, ఏమని వస్తుంది? తన కలిగిన సమస్తం తన భార్యని లోతు గారిని వెంట పెట్టుకుని ఐగుప్తు దేశం నుండి నెగెబుకు వచ్చానంటే, నెగేబుకు వచ్చాను. అది ఏడుందంటే అది కానాన్లో ఉంది. అబ్రహాము వెండి బంగారంలో పశువులను కలిగి బహుధనవంతుడై ఉండును. ఈ వెండి బంగారు పశువులను ఎవరు ఇచ్చారంటే ఫరో ఇచ్చారు. అలాగే మొత్తం అభివృద్ధి చేసుకుంటా తన తండ్రిని తెచ్చుకొని తన ఫరో కూడా బహుమతి ఇస్తాడు. ఇవన్నీ కలిపితే తన పెద్ద ధనవంతుడు అయిపోతాడు అన్నమాట. అయితే ఇవన్నీ కావడం వల్ల అతను బహుగా ధనవంతుడై ఉండి అతడు ప్రయాణం చేయుచు దక్షిణ దిక్కును బెతేలు వరకు వచ్చాను. అంత కానాన్ మొత్తం తిరుగుతానంట. అయితే దక్షిణ బెతేలుకు వచ్చాను అనగా బెతేలుకు హాయికి మధ్యన తన గుడారం. ఎక్కడైతే వెళ్ళిపోయాడు సార్, ఎక్కడైతే వెళ్ళాడో మళ్ళీ తిరిగి అక్కడికి వస్తాడు. బెతేలుకి హాయికి మధ్య గుడారం వేసుకొని మళ్ళీ అక్కడే ఉంటాడు అన్నమాట. ఆరు చూడండి, వారు కలిసి నివసించుట, ఎవరు కలిసి నివసించుట కంటే లోతుని అబ్రహాముకు కలిసి నివసించడానికి ఏమవుతుందంటే సరిపోదంట.
అంటే అబ్రహాం ఆస్తి పెరిగిపోయింది, లోతు ఆస్తి కూడా పెరిగిపోయింది. ఇద్దరు ఆస్తి పెరిగిపోవడం వల్ల కలిసి ఉండడం కష్టమైంది. అంటే వీళ్ళ ఆస్తులు బట్టి వీళ్ళు విడిపోయారు అనమాట. ఇప్పుడు వీళ్ళ ఆస్తులు బట్టి వీళ్ళు ఒక నిబంధన చేసుకుంటారు. ఏంటంటే నువ్వు తూర్పు వైపు వెళ్తే నేను ఇటువైపు వెళ్తాను, నువ్వు అటువైపు వెళ్తే ఇటువైపు వెళ్తాను, నీకు నేను వేరుగా ఉంటాను, నువ్వు నన్ను కలవకూడదని చెప్పి వీళ్ళిద్దరు విడిపోతారనమాట. వీడు గొడవ విడిపోరు, ఆస్తుల వల్ల సరిపోవడం వల్ల ఒక చోట ఉండలేక విడిపోతారనమాట. అయితే విడిపోయే క్రమంలో లోతు గారు సొదొమలో గ్రామాన్ని నేర్చుకుంటారు. సొదొమ ఆ విషయం చూద్దాం. ఆది కాండం 13వ అధ్యాయం 10వ వచనం. లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచి, యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు తోటలను ఐగుప్తు దేశం వలెను నీరు పారు దేశమై ఉన్నది. ఐగుప్తు దేశం నీరు ఉందంటే అవును, ఐగుప్తు దేశం నైల్ నది ఇప్పటికీ ఉంది, నైల్ నది. అలాగే సొదొమ కూడా చాలా పచ్చనిగా చక్కని దిగుందంట. లోతు కళ్ళకి అంత ఆకాశాన్ని కనిపిస్తే లోతు గారు సెలవు చేసుకుంటారు చెప్పండి. సో లోతు గారికి ఆ దేశం మంచిగా కనిపించింది, లోతు గారు ఆ దేశానికి వెళ్ళిపోతారు. అబ్రహాం గారు కానాన్లో ఉంటారు. అయితే అబ్రహాం గారికి ఇప్పుడే అబ్రహాం గారు దేవుడు అబ్రహాం గారికి ఒక మాట ఇస్తాడు. ఏమని ఇస్తారంటే వాగ్దానం, సంతానం గురించి. ఇప్పుడే చాలా ఇంపార్టెంట్ కదా అబ్రహాం గారి జీవితంలో, ఇదే చాలా అద్భుతమైన ఘట్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే విశ్వాసం, ఈ విషయం గురించి విశ్వాసం ఉంది కాబట్టి చదువుకుందాం. 13:13, యెహోవా దృష్టికి బహు పాపులయుండిరి లోతు అబ్రహాముని సొదొమ అంటే చూడండి, సొదొమ వాళ్ళు అంటే ఎలా ఉంటారంటే చూడడానికి చక్కగా ఉన్నారంట, పచ్చనిగా నీళ్లు పారు దేశంగా ఉంది. కానీ యెహోవా దృష్టికి చెడ్డగా ఉన్నారంట. అట్లా చెడ్డగా ఉన్న దేశానికి లోతు గారు వెళ్తారు. అయితే అబ్రహాం గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. లోతు అబ్రహామును విడిచి పోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కనులు ఎత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తర వైపును దక్షిణ తట్టును తూర్పు తట్టును పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచున్న దేశమంతటి నీకు సంతానముగా నీకు సదాకాలం ఇచ్చేదను. మరియు నీ సంతానం నాకు ఈ భూమి నుండి రేణువులు లెక్కించినంత గొప్పగా నీ సంతానము లెక్కించబడు అనే దేవుడు అబ్రాహాముకి ప్రమాణం చేస్తారు. అయితే నీవు లేచి దేశము యొక్క పొడవును వెడల్పును మొత్తం, ఆ దేశములో పొడవును వెడల్పును మొత్తం కొలుచు అని అబ్రహాం చెప్తారు. అయితే అబ్రహాం ఎలా కొలుస్తారు? అయితే అప్పుడు చూడండి 18, అప్పుడు అబ్రహాము తన గుడారము తీసి, గుడారం ఎక్కడుంది ఇప్పుడు? ఈ గుడారం ఎక్కడుంది? హాయికి అలాగే బెతేలుకి హాయికి మధ్యలో ఉంది గుడారం. ఆ గుడారం తీసి ఇంకో చోట వేస్తారు. ఆ వేసే ప్రదేశం ఏంటంటే హెబ్రోనులోని మామ్రే దగ్గర ఉన్న సింధు వృక్షం ప్రక్కన ఆయన గుడారం వేస్తున్నాం. అంటే మేమ్రే దగ్గర ఉన్న హెబ్రోను. అంటే అబ్రహాం గారు హెబ్రోన్కి వెళ్తారు. జాగ్రత్తగా చెప్తాను, మళ్ళీ చెప్తాను. ఫస్ట్ అబ్రహాం గారు ఊరిలో ఉన్నారు. ఊరు నుంచి హెబ్రోన్కి వచ్చారు. హెబ్రోన్కి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు? కానానికి వెళ్ళారు. కానాన్లో అదే ప్రదేశం షెకెము. షెకెములో ఉండి తరువాత ఆయన బెతేలుకి హాయికి మధ్య గుడారం వేస్తారు. గుడారం వేసిన తర్వాత ఆయనకి దేశంలో కరువు వచ్చింది. కరువు వచ్చిన తర్వాత ఐగుప్తుకి వెళ్తారు. ఐగుప్తు నుంచి వెళ్ళగొడతబడతారు. తర్వాత మళ్ళీ వెళ్ళి పైనుంచి దిగి వస్తా దక్షిణ వైపున ఉన్న మళ్ళీ ఎక్కడి నుంచి వెళ్తారో ఆ ప్లేస్కి వస్తారు. ఎక్కడ? బెతేలు హాయికి మధ్య గుడారం. ఆ గుడారం కొన్ని దినాలు అంటారు. అయితే ఇక్కడ ఉన్నప్పుడు లోతు గారు విడిచి వెళ్ళిపోతారు, సొదొమకి వెళ్తారు. అయితే ఆయన ఎక్కడ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడతాడు. ఎవరు మాట్లాడాలంటే దేశాన్ని నీకు ఇస్తాను. మొత్తం ఇక్కడ అబ్రహాం గారు మొత్తం కొలుస్తారు. కొలుచిన తర్వాత మళ్ళీ అబ్రహాం గారు హెబ్రోన్కి వెళ్తారు. చాలా కష్టంగా ఉంది కదా, కష్టంగా నేర్చుకోవాలి. మీకు ఈ పక్కన వేస్తాను చూడండి, ఒకటి యారో మార్క్ ఒకటి తర్వాత ఒకటి వేస్తూ ఉంటాను. అయితే.